నమస్తే అమ్మా, అందరూ బాగున్నారా? ఈస్టర్ శుభాకాంక్షలు అమ్మా అందరికీ. ఈస్టర్ సందర్భంగా అందరికీ ఒక స్వీట్ చేస్తున్నాను నేను. ఇది చైనా గ్రాస్తో మంచి స్వీట్ అన్నమాట. ఒకటి చేసి చూపిస్తాను, రెండు చేసుకుందాం. ఇంకో చైనా గ్రాసు కట్ చేసుకుందాం సన్నగా. ఇకమ్మా ఇది కొంచెం గ్రైండ్ చేసుకుందాం. ఇది ఈ బ్లెండర్లో వేసుకుని, ఎందుకంటే ఇది నానేటప్పటికి మనకి టైం పడుద్ది చాలా, అందుకని చక్కగా ఇలా వేసుకున్నాం అనుకోండి. కొద్దిగా పంచదార వేసేస్తే చక్కగా నలిగిపోద్ది. పంచదార వేసి వేద్దాం. ఇదిగో అమ్మ ఇలా పొడి అయిపోయింది చక్కగా. ఇది కొంచెం లేట్గా కరుగుద్ది కదా, అందుకని ఇలా పొడి చేసా. మనకి చాలా మరి టైం అయిపోద్ది కదా, అందుకని ఇలా పొడి చేసా. చూడండి ఇలా మెత్తగా అయిపోయింది. కొద్దిగా పంచదార వేసి. దీనికి కావాల్సిన పదార్థాలు పాలు, పంచదార. దీంట్లో చక్కగా టేస్ట్కి కలర్స్కి ఇది బాగుంటుంది బాదం పౌడర్. ఇది మామూలుగా ఇలా వస్తున్నాయి కదా ప్యాకెట్లు, ఇలా మనం తీసి 2-3 స్పూన్లు వేసుకుంటే కొద్దిగా లైట్గా పాలలో కలిపేసి ఈ పాలు కాగిపోయిన పాలలో కలిపేసుకుంటాం. అవి కొంచెం ముందు ఇప్పుడు పొయ్యి మీద నీళ్లు పెట్టి ఈ పొడేసి కరగబెట్టుకుందాం. పాలు కూడా పెట్టేసుకుందాం. ఇగో అమ్మ నీళ్లు మరుగుతున్నాయి, ఇది వేసుకుందాం. ఇది బాగా కరిగితే వేడి మీద అయితే బాగా కరుగుద్ది.
అయితే ముక్కలు ముక్కలు కింద ఉండిపోతుందా?
ఉంటుంది మరి, కరగదు కదా చప్పున లేట్ అయిపోద్ది. ఇలా సన్నగా అయితే పొడి చేసుకుంటే చక్కగా కరుగుద్ది.
మిక్సీ కాబట్టి త్వరగా అయిద్దేమో, లేకపోతే ఇంకా టైం పట్టేస్తుంది.
అవునుగా, చాలా టైం పడుద్ది అది అరగాలి కరగాలంటే. అందుకే ముందే నానబెట్టేసేసుకుని ఉంచుతారు కొంచెం.
ఏదో సగ్గు బియ్యం లాగా ఉంది చూడడానికి.
అవును, ఇదిగో జల్లీలాగా ఉంటుంది. ఇదిగో అమ్మ చక్కగా కరిగిపోయింది. ఇప్పుడు మనం పంచదార వేసుకుందాం. ఎవరు స్వీట్ తగ్గ అలా వాళ్ళు వేసుకోండి అమ్మా. కొందరు ఎక్కువ తింటారు, కొంచెం తక్కువ తింటారు కదా. ఎర్రి స్వీట్ ఉన్నా బాగోదు, ఎక్కువగా స్వీట్ ఎక్కువ ఉన్నా. బాదం పొడిలో కూడా ఉంటుంది స్వీటు, బాదం పౌడర్లో కూడా ఉంటుంది కనుక దీంట్లో చూసి వేసుకోండి అమ్మ. ఎక్కువ వేసుకున్నా కొందరు తినలేరు కదా, కొందరు తింటారు కానీ. ఇదిగో అమ్మ బాదం పౌడరు 4 స్పూన్లు వేసుకున్నాను. స్మెల్ బాగుంటుంది. కొంచెం పాలు పోసుకుని కలుపుకుందాం.
ఉండలు కట్టకుండా చక్కగా కలుపుకోండి. చూసారు ఎంత బాగా వచ్చిందో బాదం కలర్. ఇక అమ్మ కాచుకున్న పాలు పోసేస్తున్నా చూడండి.
పాలు చిక్కగా ఉండాలా దీనికి?
చిక్కగా ఉంటేనే మనకి బాగా వస్తాయి. చిక్కని పాలు, క్రీమీ. కొద్దిగా చల్లారాక ఈ బాదం పొడ వేసేద్దాం. పెట్టుకున్నాం కదా పాలలో, ఈ బాదం పొడి వేసేద్దాం. కొద్దిగా చల్లారితే వేడి మీద అయితే మళ్ళీ ఇదిగా ఉంటాయి. కొద్దిగా చల్లారాక కలుపుకుందాం. కలుపుకుని ఈ ప్లేట్లో పోసుకుందాం. ఈ ప్లేట్లో మనకి ఏదుంటే ఆ ప్లేట్లో చక్కగా పోసేసుకుని అప్పుడు చల్లారాక ముక్కలు పోసుకుందాం. ఇదిగోమ్మ మనం బాదం పౌడర్ ముందు కలిపి పెట్టుకున్నాం కదా, అది వేసుకుందాం కొంచెం చల్లని.
అటు నుంచి.
ఇదిగోమ్మ దీంట్లో పోసేస్తున్నా ప్లేట్లో. లైట్గా రాసాను, ఏదైనా అంటుకుంటుందేమో అని, కానీ బాగానే వచ్చేస్తుంది. ఇదిగో పోసేస్తున్నా. ఇందులో ఇంకా యాలక్కాయ పౌడర్ అది ఎక్కర్లేదమ్మా. బాదం పౌడర్లో మనకి స్మెల్ బాగుంటుంది, అన్ని ఫ్లేవర్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది. ఇదిగో దీంట్లోనే ఉంటాయి అన్నీ, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇదిగో అమ్మా మన జున్ను, బాదం జున్ను రెడీ అయిపోయింది. చూడండి ఎంత గట్టిగా అయిపోయిందో, చక్కగా ఉంది, గట్టిగా అయిపోయింది. ఇది మనకి ఇష్టమైన మోడల్తో మౌల్డ్స్ ఉంటున్నాయి కదా, మోడల్ మోడల్గా దాంతో కట్ చేసుకుందాం. లేకపోతే చాకుతో గీతలు పెట్టి డైమండ్స్ అలాగా కట్ చేసుకోవచ్చు, స్క్వేర్. ఇదిగోనమ్మా మన ఈస్టర్ స్పెషల్ స్పీడు రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. మనం నచ్చిన డిజైన్తో కట్ చేసుకోవచ్చు. పిల్లలకి అట్రాక్షన్గా ఉంటాయి, చక్కగా బాగుంటుంది. పండగలప్పుడు, చుట్టాలు వచ్చినప్పుడు, ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఇలా చేసుకుంటే చాలా డిజైన్గా బాగుంటాయి. చూడండి, టేస్ట్ చేయండి. ఇదిగోమ్మా మనకు నచ్చిన డిజైన్తో కట్ చేసుకోవచ్చు. సమ్మర్ స్పెషల్, పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, వాళ్ళకి ఏదోటి ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. చక్కగా ఇలా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇలా కట్ చేసి వాళ్ళకి పెట్టండి. లేచేటప్పటికి మోడల్ మోడల్గా పెడితే వాళ్ళు చక్కగా తినేస్తారు. ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కూడా ఇలా మోడల్గా కట్ చేసి పెట్టండి, చక్కగా చూడడానికి అందంగా ఉంటాయి. సరేనా? చేసుకుని చూడండి. పెద్దమ్మని ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే అమ్మా, బాయ్.